హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే పిల్లలు అయితే ఇంకా ఈరోజు ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్ హాలిడే కానీ ట్యూషన్ అయితే ఉందన్నమాట 10కి. ఇంకా నేను కూడా వాళ్ళు వెళ్ళిపోగానే రెడీ అయిపోయి అయితే షాప్కి అయితే బయలుదేరుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే 11 అవుతుంది, 11 అయిపోయింది కూడా. ఇదిగోండి, నేను దగ్గర నేను 5 బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ 5 బ్లౌజుల్లో ఈరోజు 5 బ్లౌజులు కుట్టాలి అనుకుంటున్నాను. అన్నీ కూడా పెద్ద సైజ్ బ్లౌజులు. ఈ మూడు అయితే 42 ఇంచెస్ ఉంది, 42 సైజు బ్లౌజ్లో జస్ట్. ఇవేమో 38 అనుకుంటా. మొత్తానికి 5 బ్లౌజెస్. ఇదిగోండి చూసారా, ఈ మూడు, ఇవి రెండు, 5. ఈ బ్లౌజులు మరి ఇప్పుడు 11 అయిపోయింది ఆల్రెడీ. ఇంకా నేను థ్రెడ్ ఇవన్నీ సెట్ చేసుకునే వరకు ఖచ్చితంగా 12 అవుతుంది. 12కి అయితే స్టార్ట్ చేస్తా కావచ్చు మొత్తానికైతే. ఓకేనా? ఇప్పుడు ఈ 5 బ్లౌజెస్ మరి ఏ టైం వరకు అయితే చూద్దాము. ఎందుకంటే ఆల్రెడీ ఇవి పెద్ద సైజ్ బ్లౌజులు కాబట్టి అన్నిటికీ కూడా జాయింట్స్ పడతాయి. మనకి హ్యాండ్స్కి జాయింట్స్ పడతాయి, ప్లస్ సైడ్స్కి కూడా జాయింట్స్ పడతాయి. ఎందుకంటే కొన్ని చిన్న పీసులు వచ్చాయి అనమాట. చిన్న సైజ్ బ్లౌజులు అంటే చిన్న సైజ్ బ్లౌజ్ పీసులు వచ్చి పెద్ద సైజ్ బ్లౌజ్ కావాలి. వాటికి అన్నిటికీ అడ్జస్ట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీస్ కూడా జాయిన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎంత టైం పడుతుందో తెలియదు. 5 అయితే కుట్టాలి అనుకుంటున్నాను. మరి కుట్టగలుగుతానా లేదా అనేది ఈవినింగ్ వరకు వెయిట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే థ్రెడ్ అయితే పెట్టుకుంటాను. వీటికి సంబంధించిన థ్రెడ్స్ అయితే కొన్నిటికి పైపింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. పైపింగ్స్ వేస్తూ అన్ని కొన్ని స్క్వేర్ నెక్లు ఉన్నాయి, కొన్ని రౌండ్ నెక్లు ఉన్నాయి. ఇంకొక దానికైతే కొంచెం వేరే డిజైన్ కూడా పెట్టమన్నారు కస్టమర్. మరి చూద్దాం ఏం డిజైన్ పెట్టాలి ఏంటనేది. అంటే మనకి క్లాత్తో డిజైన్ చేస్తాం కదా, అలా చేయాలి. ఇప్పుడైతే థ్రెడ్స్ అయితే వెతుక్కుంటున్నాను. థ్రెడ్స్ కొన్నిటికి లేవు, మనం దానికి తీసుకోవాలి. వైట్ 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 ఎక్కడికి వెళ్ళావు బాబు? ఇక్కడ ఉంది. ఓకే, ముందైతే వీటికైతే తీసుకున్నాను. పింక్ కలర్ ఒకటి కావాలి కదా, ఈ పింక్ కాదు, ఈ పింక్ వేరే, ఆ పింక్ వేరే. ఓకే ఓకే, కొన్ని తీసుకున్నాను దొరికే వరకు, మిగిలిన తర్వాత తీసుకున్నాము. ఫస్ట్ అయితే పెద్ద సైజ్ బ్లౌజ్లో కట్ చేస్తాను, పెద్ద సైజ్ బ్లౌజ్లో కుడతాను. ఫస్ట్ అయితే వైట్ బ్లౌజ్లో అయితే కుడతాను. ఈ మూడు పక్కన పెట్టేసి రెండు కుట్టేస్తాను. ఇది కొంచెం ఎక్కువ జాయింట్స్ ఉన్నాయన్నమాట. జాయింట్స్ ఎప్పుడైనా ఫస్ట్ తీసుకుంటే మనకి తొందరగా ఈవినింగ్ టైంలో ఈజీగా ఉన్నాయి కుట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైంలో తొందరగా అయిపోతుంది అనమాట, మనకి బోరింగ్గా ఉండదు. లేదంటే ఇప్పుడు కుట్టుకుంటూ ఉండి తర్వాత అతుకులేసి కుడితే చిరాకు వస్తుంది, టైలరింగ్ మీద విరక్తి పడతారు. అందుకని ఫస్ట్ జాయింట్స్ వచ్చేటివి కొంచెం ఇబ్బందిగా ఉన్న బ్లౌజ్లే తీసుకోవాలి. అప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. నా దగ్గర అయితే ఈ బావిల కేసులు ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఉన్నాయిలేండి. అన్నిటికి కూడా ఇదిగోండి, అన్నిటికి కూడా ఫుల్గా అయింది అనమాట. దారాలు ఇంకా ఉన్నాయి, ఇది ఒకటి ఉంది. అన్నిటికి కూడా అంతే, థ్రెడ్ ఆల్రెడీ చుట్టేసి ఉన్నాయి, వాటిని యూస్ చేయడం ఎందుకని మళ్ళీ వేరే దానికి చుట్టుకోవడం అట్లా చేస్తూ ఉన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ఇంకా నేను బ్లౌజులు అయితే స్టార్ట్ చేస్తాను కాబట్టి చూస్తూ ఉండండి ఎన్ని బ్లౌజులు కుట్టగలుగుతాను ఏంటి అనేది. కొంచెం ఈరోజు అయితే హెల్త్ అయితే బాగాలేదండి, నైట్ నుండి మోషన్స్ అవుతున్నాయి, బాగా హీట్ చేస్తుంది అనమాట నిన్న, దానివల్ల మోషన్స్ అవుతున్నాయి. ఇంకా అయినా కూడా షాప్కి అయితే వచ్చాను. అండ్ టార్గెట్ 5 బ్లౌజెస్ పెట్టుకున్నాను. మన టార్గెట్ రీచ్ అవుతానా లేదా అనేది చూస్తూ ఉండండి, ఓకేనా? ఓకే, ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను గమ్ము దేనికి అతికించుకోలేదండి. గమ్ము అతికిచ్చే టైంలో నేను బ్లౌజ్ జాయిన్ చేసేసుకోవచ్చు, ఇంకా దానికి టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. పెద్ద సైజ్ కాబట్టి లైనింగ్ కూడా చాలా ఎక్కువ పట్టేస్తుందండి, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది లైనింగ్ కూడా. కస్టమర్స్ ఏమో ఎక్కువ లైనింగ్ క్లాత్కి మనీ ఇవ్వరు, తక్కువలోనే అడ్జస్ట్ చేయాలి అంటారు. మనకేమో కుట్టే వాళ్ళకి రిస్క్. ఇప్పుడు చూడండి, ఇందులో ఏడెళ్ళిద్ది అసలు వెళ్ళదు, ఇంకా వేరే పీస్ తీసుకోవాల్సిందే. ఓకేనా, ఫస్ట్ షేప్ బెల్ట్. ఓకే అండి, స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను నేను, సీరియల్స్ లేదా మూవీస్ పెట్టుకొని చూస్తూ ఉంటాను కాబట్టి కంప్లీట్ అయిపోతుంది.
ఈరోజు నేను ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను, అలాగే రోజుకు ఒక 5 బ్లౌజులు స్టిచ్ చేయడానికి పాటించవలసిన ముఖ్యమైన టిప్స్ ఇలాంటివి, అలాగే టైం మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా ఈరోజు మన వ్లాగ్లో అయితే షేర్ చేసుకుందాము. అయితే నేను బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను 11కి. బ్లౌజ్ కుడుతూ ఉండగానే మధ్యలో అయితే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. కస్టమర్ అయితే ఇదిగోండి, కొత్త కస్టమర్ అనమాట, మనకి ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చారు.
వాళ్ళైతే 3 డ్రెస్సులు ఇచ్చారనమాట. టాప్ బాటమ్స్ ఉంటాయి కదా, అవి 3 సెట్స్ మెటీరియల్స్ అనమాట. ఆ మూడింటిని కూడా సెమీ పట్యాల టైప్ ప్యాంట్లు కుట్టమన్నారు. టాప్స్ వచ్చేసి నార్మల్గా మన కట్స్ టాప్స్. ఇంకా వాళ్ళైతే మెజర్మెంట్స్ అయితే ఇచ్చారనమాట, బాడీ మెజర్మెంట్స్. ఇంకా సైజుకి అయితే డ్రెస్ అలాంటివి ఏమి ఇవ్వలేదు, మనకి బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు. బాడీ మెజర్మెంట్స్ అయితే రాసేసుకున్నాను. అయితే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. బాడీ మెజర్మెంట్స్ చాలా మందికి నేను ఎక్కువగా బాడీ మెజర్మెంట్స్ కూడా తీసి కుడతాను, కానీ వీడియో షూట్ చేయడానికి కుదరదు. అలాగే కొంతమంది మళ్ళీ ఒప్పుకుంటారో లేదో కదా, అందుకని ఇక అది అసలు నాకు గుర్తు కూడా ఉండట్లేదు అనమాట. వాళ్ళు రావడము, నేను హడావిడిగా స్టిచ్చింగ్ చేస్తూ మధ్యలోకి వెళ్ళి వేస్తాను కదా, మధ్యలోకి వెళ్ళేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడము, ఇంకా ఫటాఫట్ వాళ్ళతో మాట్లాడడము, అదే సరిపోతుంది. వీడియో షూట్ చేసుకోవాలన్న థాట్ కూడా రాదనమాట ఆ సిచ్యువేషన్లో. మేము మొత్తానికి చూసారు కదా, 3 టాప్స్ 3 ప్యాంట్లు అనమాట. సెట్స్ 3 సెట్స్ ఇచ్చారు. ఈ 3 కూడా తీసుకున్నాను. అలా కొంచెం టైం అయితే వేస్ట్ అయిపోయింది, కానీ ఇక తప్పదు కదా మనకి కొత్త కస్టమర్స్ వచ్చినప్పుడు. ఇదిగోండి బాడీ మెజర్మెంట్స్ అయితే రాసుకున్నాను అన్ని కూడా. ఒక్కరివే అంటే సేమ్ సైజ్ అనమాట, ఇద్దరివి, కానీ ఒక సైజ్ ఇచ్చారనమాట. ఒకరి బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు, అవైతే రాసుకున్నాను ప్రతి ఒక్కటి కూడా. ఇంకా బుక్లో రాసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా బ్లౌజ్ అయితే మధ్యలో ఆగిపోయిందని చెప్పాను కదా, దాదాపు ఒక ముప్పై గంట అయితే టైం వేస్ట్ అయిపోయింది. వాళ్ళు కొత్త కస్టమర్స్ కాబట్టి కొంచెం వాళ్ళకి క్లియర్గా చెప్పాలి కదా, అలాగే వాళ్ళు కూడా ఫస్ట్ టైం కాబట్టి మన దగ్గర ఇంకా అన్ని అడుగుతూ ఉంటారు అనమాట, వాళ్ళకి వచ్చే డౌట్స్ అన్ని కూడా. అండ్ కాటన్ లైనింగ్, పాలిస్టర్ లైనింగ్, లేకపోతే నెక్, ఫ్రంట్ నెక్ ఎంత పెట్టాలి, బ్యాక్ నెక్ ఎంత, ఇలా ప్రతి ఒక్కటి కొంచెం వాళ్ళు చెప్పాలి, నేను వాళ్ళకి అర్థమైతే నేను కూడా కొంచెం చెప్పాలి కాబట్టి అలా ముప్పై గంట అయితే టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా ఆ లోపే కొంచెం మనకు ఒక బ్లౌజ్ అయ్యే టైం అయితే వేస్ట్ అయిపోయింది. అలా అప్పుడప్పుడు అవుతూ ఉంటుందిలేండి, ఇక రోజు అవుతుంది, ఒక రోజుని కాదు. ఇంకా ఆ మధ్యలో ఆగిపోయిన బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. మొత్తానికైతే బ్లౌజ్ అయితే ఒకటి కంప్లీట్ అయిపోవచ్చింది. చెప్పాను కదా మీకు, ఈరోజు నేను 5 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఇలా నేను 5 బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి అన్నా, లేదు ఇంకా అంతకంటే ఎక్కువ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలన్నా కూడా అసలు నేను ఎలా టైం మేనేజ్మెంట్ అనేది చేస్తాను, అలాగే నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. అలాగే మీరు కూడా అలాంటి టిప్స్ పాటించండి, మీరు కూడా ఎక్కువ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం 5 బ్లౌజులు రోజుకి 5 బ్లౌజులు ఈజీగా స్టిచ్ చేయాలి అంటే ముఖ్యమైన టిప్స్ అయితే పాటించాలి. అందులో మనం ఎక్కువగా ఇంపార్టెంట్గా చూసేది వర్క్ అనమాట. మనం మార్నింగే ఏ బ్లౌజ్ ఎలాంటి డిజైన్లో కుట్టాలి అది చూసుకొని ఏవి తొందరగా అవుతాయో ముందుగా డిసైడ్ అయితే చేసుకోవాలి. తర్వాత కస్టమర్ అయితే ఇంపార్టెంట్ ఏది చెప్పారో, అసలు ఏ టైంకి ఏది ఇవ్వమన్నారు అనేది చూసుకొని మనమైతే అది డిసైడ్ అవ్వాలి. అయితే మనకు నేనైతే ఒక సైజువి 3 బ్లౌజులు అనమాట. ఒక సైజువి 3 చాలా పెద్ద సైజు బ్లౌజులు అనమాట. 42 ఇంచెస్ బ్లౌజులు, జస్ట్ 42 సైజ్ అనమాట. ఇంకొక 2 బ్లౌజులు ఏమో నార్మల్ 38 సైజ్ అనమాట.
ఇంకా చూసారు కదా, ఇది రెండవ బ్లౌజు. మొత్తానికి 2 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. టైం చూపిద్దాము అనుకుంటే నా దగ్గర ఒకటే మొబైల్ ఉంది కాబట్టి ఆ మొబైల్తోనే టైమ్స్ అనేది చూపించలేకపోయాను. ఇంకా వేరే మొబైల్ ఉంటే మీకు టైం చూపించేదాన్ని, ఏ టైంకి ఏదైంది అని చెప్పేసి. మొత్తానికైతే 2 బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇదొకటి థర్డ్ బ్లౌజ్ అనమాట. అయితే పెద్ద సైజ్ బ్లౌజులు కాబట్టి వాళ్ళు ఇచ్చేది తక్కువ పీస్ ఉంటుంది, మనకి సైజ్ అంటే అడ్జస్ట్ చేసి కుట్టాలి. అన్ని అతుకులు అతుకులు చాలా ఇబ్బంది అనిపించింది నాకైతే ఆ 2 వైట్ బ్లౌజులు అయితే. ఇది కొంచెం పర్లేదు, ఈ బ్లౌజ్కి కొంచెం మరీ అంత జాయింట్స్ అయితే పడవు, ఓన్లీ హ్యాండ్స్కి అయితే కంపల్సరీగా పడతాయి. కానీ ఆ 2 వైట్ బ్లౌజులకి ఎలా అంటే ఫ్రంట్ జాయింట్స్ వేయాలి, మళ్ళీ హ్యాండ్స్కి వేయాలి, ఒక్కొక్క దగ్గర బ్యాక్స్ కూడా వేయాల్సి వస్తుంది. అట్లా ఉంటుంది అనమాట, సరిపోలే క్లాత్. దీనికి కొంచెం పర్లేదు, కొంచెం పెద్ద పీసే ఉంది కాబట్టి వీటికి అడ్జస్ట్ అయింది. ఇక ఇప్పుడైతే మూడో బ్లౌజ్ అనమాట ఈ కస్టమర్ది. ఈ కస్టమర్ అయితే ఆల్రెడీ మనకి మనీ కూడా ఇచ్చేసి ఉన్నారండి, కానీ కుట్టకనే చాలా రోజులు అవుతుంది. వీళ్ళు కూడా రెగ్యులర్ కస్టమర్ అనమాట. నేను ఈ ఒక్క నెలలోనే ఈ ఒక్క కస్టమర్కి నేను ఒక 20 బ్లౌజుల దాకా కుట్టుంటాను నాకు తెలిసి, ఒక్క నెలలోనే ఈ కస్టమర్కి. మీరు చూస్తే కొన్ని సైజ్ బ్లౌజులు కూడా, అంటే కొన్ని నేను టైలరింగ్ ఛానల్ కూడా పోస్ట్ చేసి ఉంటాను నాకు తెలిసి. అలా ఇంకా ఇది మూడో బ్లౌజ్ అనమాట. మూడో బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. లాస్ట్లో ఎండింగ్లో ఇంకా నేను సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. నేను ఇంత స్పీడ్గా కుట్టినా కూడా మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు కానీ ఇంకా ఫిట్టింగ్లో కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనకి సంక దగ్గర ప్లస్ కుర్త అనేది ఖచ్చితంగా రావాలి. అలా వచ్చిందంటే మనకి లూజ్ కానీ టైట్ కానీ సంకల్లో ముడతలు కానీ అట్లా రావన్నమాట. అది చూసుకోవాలి ఫస్ట్. నేనైతే ఫస్ట్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు కుట్టడానికి ఈజీ అయిందండి. ఒకటే రోజు కట్ చేసి కుట్టడం అంటే కొంచెం టైం పట్టిద్ది. నాకేంటంటే కస్టమర్స్ రావడం పోవడము నేను ఒక్కదాన్ని చూసుకోవాలి కాబట్టి నాకు టైం అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు. అందుకని నేను ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను నైట్. అలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల నేను ఈజీగా 5 బ్లౌజులు అయితే కుట్టగలిగాను. అంటే ఇంకా ఫాస్ట్గా కుట్టగలిగేదాన్ని, కానీ ఇంట్లో అయితే నిజంగా ఈజీగా కుట్టొచ్చు ఎక్కువ బ్లౌజులు, ఎందుకంటే డిస్టర్బెన్స్ అనేది అంతగా ఏం ఉండదు. నేను ఇంతకుముందు ఇంట్లో కుట్టినప్పుడు అయితే ఇంకా చాలా బ్లౌజులు కుట్టేదాన్ని. షాప్ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే మనం లైనింగ్స్, ఫాల్స్, ఇంక ఈ మధ్యలో కట్ శారీస్ ఇవన్నీ కూడా సేల్ చేయడం వల్ల ఏంటంటే కస్టమర్స్ రావడం పోవడం కొంచెం టైం వేస్ట్ అయితే అవుతుంది. కానీ ఇక అవి కూడా నేను సైడ్ ఇన్కమ్ లాగానే యూజ్ చేసుకున్నాను అనమాట. ఇక మొత్తానికైతే 3 బ్లౌజులు కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నానండి. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను, ఏ టైం నుండి ఏ టైం వరకు కుట్టాను ఏంటనేది. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాను నేను. చూసారు కదా, ఇంటికి వెళ్ళేసి అయితే కొంచెం తినేసి ఒక 1 అవర్ అయినా రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే సమ్మర్ కదండి, మధ్యాహ్నం టైంలో అయితే ఎవరైతే బయటికి రారు ఎక్కువగా, కొంచెం రెస్ట్ తీసుకుంటాను. 3 బ్లౌజులు ఎలాగో కుట్టాను కాబట్టి 2 బ్లౌజులు ఈజీగా అయిపోతాయి కాబట్టి ఇంకా 1.5 అవర్ లేదా 2 అవర్స్ అయినా రెస్ట్ తీసుకోవచ్చు. నేను కుట్టగలుగుతానన్న కాన్ఫిడెన్స్ నాకు ఉందన్నమాట. అందుకని ఇంకా టైం చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇంట్లో వచ్చాం కాబట్టి టైం తెలుస్తుంది. చూసారా, 20 నిమిషాల దాకా 3 అవుతుంది, అంటే 2:30 వరకు అయిపోయినాయి. మధ్యలో గంట టైం వేస్ట్ అయింది కదా, అలా అనమాట. ఇప్పుడే వచ్చేసి కొంచెం అయితే అన్నం తిందామని చెప్పేసి ప్లేట్లో అయితే వేసుకున్నాను. మార్నింగ్ అయితే దోసకాయ పప్పు చేశాను. అందులో కొంచెం అంతకుముందు నేను మామిడికాయ చట్నీ చేశాను, ఒక మామిడికాయతోని అది. ఇంకా తర్వాత నేను తిన్న తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి అంటే కాసేపు పడుకున్నానులేండి. పడుకొని ఇక ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇప్పుడైతే లెమన్ జ్యూస్ అయితే తాగుతున్నాను. మనం హెవీగా స్టిచ్చింగ్ చేసినప్పుడు సమ్మర్లో మన బాడీ అనేది ఎక్కువగా హీట్ అయితే అవుతుందండి. ఖచ్చితంగా ఇలాంటివి మనము డ్రింక్స్ అనేది తాగుతూ ఉండాలి. లేదంటే మన బాడీ ఓవర్ హీట్ అయిపోయి మళ్ళీ హెల్త్ సమస్యలు వస్తాయి. మనం ఎంత సంపాదించామనేది ముఖ్యం కాదు, మనం ఎంత సంపాదించినా కూడా మన హెల్త్ కూడా మనం చూసుకోవాలన్నమాట. మన హెల్త్ని చూసుకుంటూ మనం ఎక్కువ బ్లౌజులు అనేది స్టిచ్ చేయాలి. మనం అది పట్టించుకోకుండా ఎక్కువ బ్లౌజులు కుట్టినా కూడా వేస్టే కదండి. ఎన్ని కుట్టినా కూడా మళ్ళీ ఆ డబ్బులు మనం హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మన హెల్త్ని మనం చూసుకుంటూ కేర్ తీసుకుంటూ ఎక్కువ బ్లౌజులు స్టిచ్ చేయడానికి చూడాలి. నేను అందుకోసమే ఇంకా ఈరోజు మరీ ఇంకా ఫుల్ ఎండ ఉందండి, అందుకనే ఇంకా కొంచెం జ్యూస్ తాగేసి, అంటే లెమన్ జ్యూస్ అయితే తాగేసి వెళ్దాము అని చెప్పేసి ఇంకా లెమన్ జ్యూస్ అయితే కలుపుకుంటున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను కాబట్టి ఇంకా షాప్కి అయితే బయలుదేరాలి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, ట్యూషన్ నుండి వచ్చేసి. ఇంకా పిల్లలు ఇల్లంతా ఆగమాగం చేస్తున్నారండి. పిల్లలు ఉంటే ఇంకా నేను పెట్టిన ఎక్కడ వస్తువు అక్కడ ఉండదు. వాళ్ళు స్కూల్కి వెళ్తేనే ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ ఉంటదన్నమాట సాయంత్రం వరకు. ఇప్పుడు చూసారా ఇంత చిందరవందరగా ఎక్కడ ఇంకా బెడ్రూమ్లో కూడా మొత్తం చిందరవందర చేశారు. ఇంకా నేను అవి కూడా కొంచెం లైట్గా సర్దుకొని ఇప్పుడు పోవాలి. మళ్ళీ నైట్ ఏ టైం అయితే ఏమో తెలియదు. కొంచెం ఇక మనకి ఇప్పుడు హెవీ వర్క్ ఉందన్నమాట. ఎందుకంటే శ్రీరామనవమికి ఇక్కడ మాకు టెంపుల్ అయితే జాతర ఉంటదన్నమాట. అందుకని అందరూ శ్రీరామనవమికి బాగా ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఈ శ్రీరామనవమి అయిపోయే వరకు కూడా ఫుల్ బిజీ బిజీ అనమాట నాకైతే. అప్పటి వరకు ఇంకా టైలరింగ్ ఛానల్ కూడా వీడియోస్ అందుకే ఒక్కొక్క రోజు పెట్టలేకపోతున్నాను. బాగా హెవీగా వర్క్ అయిపోతుందండి దానివల్ల. ఇంకా అందుకే నేను ఇంకొక రోజు అయితే వీడియో షూట్ చేద్దామన్నా కూడా కుదరట్లేదు. కానీ ఇంకా మనం టైం టు టైం పెట్టాలి కాబట్టి నేనైతే వీడియోస్ కూడా కొంచెం టైం అనేది కేటాయిస్తున్నాను. కానీ అసలు వీడియో షూట్ చేసే టైం కూడా ఉండట్లేదు, అంత బిజీగా ఉందన్నమాట. ఇంకా హెమ్మింగ్ అమ్మాయి అయితే వేరే అమ్మాయి వెళ్ళిపోయింది కదా, ఇంకొక అమ్మాయిని అయితే చూసుకున్నాను, తనకైతే ఇచ్చేద్దామని చెప్పేసి ఫోన్ చేశాను. ఇప్పుడైతే వెళ్తున్నానండి. టైం చూసారా, 10 నిమిషాల దాకా 4 అవుతుంది. చూసారుగా, 10 నిమిషాల దాకా 4 అవుతుంది. నేను పావుతక్కువ అదే 20 నిమిషాల దాకా 3ంటికి వచ్చాను. గంట ఉన్నాను అనమాట ఇంట్లోనే. గంట ఉండి ఇప్పుడైతే మళ్ళీ షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇప్పుడు కుట్టాలి మళ్ళీ వెళ్ళి. ఇదిగోండి మార్నింగ్ అయిన 3 బ్లౌజులు పక్కన పెడుతున్నాను. 2 ప్లెయిన్ బ్లౌజ్, 2 వైట్ బ్లౌజులు, ఒకటి బ్లూ కలర్ది ఒక కస్టమర్వి, ఇవి 2 ఇంకో కస్టమర్ అనమాట. అలా డిసైడ్ చేసుకుంటాను నేనైతే. ఒక కస్టమర్ ఒక ఈ టైం నుండి ఈ టైం వరకు, ఇంకో కస్టమర్ ఈ టైం నుండి ఈ టైం వరకు అని ముందు డిసైడ్ అయిపోయి అలా డివైడ్ చేసుకుంటాను. ఇప్పుడు పెద్ద బ్లౌజులు అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఎప్పుడైనా కొంచెం జాయింట్స్ పడేటివి కానీ, హార్డ్ వర్క్ ఉండేటివి కానీ, హెవీ వర్క్ ఉండేటివి కానీ, ఎక్కువ టైం పడతాయి అనుకునేవి కానీ ముందుగా కుట్టేసుకున్నాం అనుకోండి, ఎండింగ్ టైంలో అంటే ఈవినింగ్ టైంలో మనం కొంచెం సింపుల్గా ఉన్నాయి కుడితే మనకి ఈజీగా కుట్టాలనిపిస్తుంది. లేదంటే మంచి మంచి అంటే కొంచెం సింపుల్గా అయ్యేటి ఫస్ట్ కుట్టి హార్డ్గా ఉండేటి తర్వాత కుట్టామనుకోండి చిరాకు వస్తుంది, కుట్టబుద్ధి కాదు, ఇంక పక్కన పెడయ బుద్ధి అవుతుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను కాబట్టి అప్పటి నుండి నేను ఏం చేస్తానంటే కొంచెం హెవీ వర్క్ ఉన్నాయి లేదా ఎక్కువ లేట్ అయితే అనుకున్నాయి ముందుగా చేసేసుకుంటాను. ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు నాకు ఈజీ అనమాట. ఇక అలా డిసైడ్ అవుతాను అనమాట. కొంచెం లేట్ అయితే అన్న వర్క్ బ్లౌజులు అయితే ఖచ్చితంగా ముందే, ఎందుకంటే అవి హెవీ, ఇప్పుడు పెద్ద సైజ్ బ్లౌజులు ప్లస్ జాయింట్స్ ఎక్కువ పడ్డాయి అనమాట. వాటిని ఏంటంటే తొందరగా కంప్లీట్ చేసుకుంటే మనకి హ్యాపీ అనమాట. ఇంకా వీటికైతే జాయింట్స్ అయితే ఏం పడవు, చిన్న చిన్నగా హ్యాండ్స్కి పడితే పడతాయి అంతే, అసలు ఎక్కువ రిస్క్ ఉండదు అనమాట. అలా నేనైతే ఇంకా డిసైడ్ అయిపోయి ఇంకా ఈ నాలుగో బ్లౌజ్ అయితే మొదలు పెడుతున్నాను. చెప్పాను కదా నాలుగింటికి వచ్చాను కదా, నాలుగింటి నుండి 4:15కో ఏమో మళ్ళీ స్టార్ట్ చేశాను ఈ బ్లౌజు. ఇంకా ఈ రెండింటికైతే పైపింగ్స్ వేయాలి. ఆ మూడింటికి కూడా పైపింగ్స్ వేస్తే వేయమన్నారు కానీ వాటికైతే అంతగా కలర్స్ అయితే ఏమి పెట్టాలో అర్థం కాలేదు. ఎందుకంటే సారీస్ అయితే ఇంకా ఆమె చెప్పారనమాట, ఆంటీ మీ ఇష్టం పెడితే పెట్టమ్మా లేదంటే లేదు అన్నారు. ఇక నాకైతే కొంచెం కష్టం అయిపోయింది అనమాట. అందుకని పైపింగ్ అయితే వాటికి వేయలేదు. అంతకు ముందు కుట్టిన బ్లౌజులు అన్నిటికీ కూడా ఆమె బ్లౌజులకి పైపింగ్ వేసేదాన్ని. ఈ మూడు బ్లౌజులకు మాత్రం పైపింగ్ వేయలేకపోయాను. ఇక ఈ రెండు బ్లౌజులకు మాత్రం ఖచ్చితంగా పైపింగ్ వేయాల్సిందే. ఇవి కొంచెం గ్రాండ్గా ఉండే చీరలు అనమాట. అవైతే డైలీ వేర్ పర్పస్ చీరలు. ఇవి వేరే వాళ్ళవి కొంచెం గ్రాండ్గా ఉండేవి కాబట్టి, ఇవి అంటే పట్టు చీరల టైప్ కాబట్టి వీటికి ఆల్రెడీ మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టి ఇచ్చేసాను. ఇవేమో శారీలో బ్లౌజ్ పీసెస్ అనమాట. వీటిని కూడా కుట్టించుకుంటున్నారు. ఈ కస్టమర్ కూడా మనకి రెగ్యులర్ కస్టమర్. వీళ్ళు కూడా మనకి నెలకి 20 అట్లా ఇస్తూ ఉంటారు. ఇవి రెండు కుట్టైనా ఇవి కుట్టి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక రోజు రెండు రోజులుగా మళ్ళీ వేరేటి తీసుకొస్తుంటారు. లేదు ఇవి తీసుకెళ్ళేటప్పుడే ఇంకో రెండు తీసుకొస్తారు. అట్లా కంటిన్యూగా మన దగ్గర షాప్లో ఉంటానే ఉంటాయి అన్నమాట. వీళ్ళవి కూడా లేకుండా ఏమి ఉండవు. అలాంటి రెగ్యులర్ కస్టమర్స్ మన దగ్గర చాలా మంది ఉన్నారనమాట. ఇంకా ఇదైతే బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఖచ్చితంగా మనం బ్లౌజులు ఈ టైం నుండి ఈ టైం వరకు అని మనం ముందే ఫిక్స్ అయిపోతే ఈజీగా కుట్టగలుగుతామండి. నేను ఇంట్లో ఉన్నప్పుడే నా టార్గెట్ని నేను ఎప్పుడు మిస్ అవ్వకపోయేదాన్ని. షాప్లోనే కొంచెం డిలే అవుతూ వస్తుంది. ఎందుకు అంటే కస్టమర్స్ రావడం పోవడం వల్ల నేనే చూసుకోవాలి కాబట్టి అట్లా. ఇప్పుడు ఒక థ్రెడ్కి వచ్చినా కూడా ఇంకో కొంతమంది నేనైతే థ్రెడ్స్కి దానికి దీనికి కస్టమర్స్ వస్తే వాళ్ళనే చూసుకోమని చెప్పేసి నేను మనీ కూడా ఇచ్చేసి, అంటే వాళ్ళు ఇస్తే తీసేసుకుంటారు అనమాట. వాళ్ళు దారాలు కూడా వెతుక్కొని పోతూ ఉంటారు. అంత టైం కూడా ఉండదన్నమాట ఒక్కొక్కసారి.
అలా ఉంటదన్నమాట. ఇంకా వేరే మనకి వర్కర్స్ ఉన్నా లేదా మనకి ఇంట్లో వాళ్ళు ఎవరైనా హెల్ప్ఫుల్గా ఉంటే కొంచెం మన వర్క్ అనేది స్పీడ్గా పెరుగుద్ది. కానీ మరీ ఓవర్గా కుట్టేసి కూడా మన హెల్త్ పాడు చేసుకోవడం ఎందుకని నేను అంతకు మించి అయితే కుట్టట్లేదు ఇక, ఎందుకంటే చాలు మనకి అని నేను అనుకుంటున్నాను. అండ్ హెవీగా కుట్టి హెల్త్ పాడు చేసుకొని బాధపడడం కంటే చాలు మనకి ఎంత వీలైతే అంత కుట్టేద్దాం అని చెప్పేసి నేను హ్యాపీగా ఫ్రీగా 5 కుట్టేస్తానండి. ఈజీగా కుట్టేస్తాను, 6 కూడా ఈజీగా కుట్టేస్తాను. ఇంకా నేను కరెక్ట్ ఎప్పుడు 10:30కి 11కి స్టార్ట్ చేశాను. అందులో మధ్య మార్నింగ్ 1 అవర్ ఏమో కంప్లీట్ అయిపోయింది వేస్ట్గా, మళ్ళీ ఒక కస్టమర్ వచ్చేస్తారు, అట్లా చాలా టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు గంట వేస్ట్. మళ్ళీ ఈ బ్లౌజులు ఇప్పుడు 4, 5, 4, 5 బ్లౌజులు అయిపోయినాయా, ఇది ఐదో బ్లౌజు. ఐదో బ్లౌజ్ స్టార్ట్ చేసేటప్పటికి 5 o'clock ఏమైంది అంతే, 5 o'clock అయిపోయింది. ఇంకా ఇది 6 వరకే కుట్టేస్తాను. కుట్టేసిన తర్వాత ఇంకా వేరే 4 శారీస్ అయితే ఉన్నాయన్నమాట, అవి ఫాల్స్ వేసేటివి. హెమ్మింగ్ అయితే తనే చేసుకుంటా అన్నారు కాబట్టి మనకు పెద్ద రిస్క్ లేదు, హెమ్మింగ్ పంపించాల్సిన అవసరం లేదు. హెమ్మింగ్ ఎప్పుడైనా కూడా కస్టమరే చేసుకుంటారనమాట. ఓన్లీ ఫాల్స్ మనం ఫాల్స్ పీకో చేసి ఇవ్వాలి. ఫాల్స్ కూడా వాళ్ళే తెచ్చిస్తారు, పిండి తెచ్చిస్తారనమాట వాళ్ళు, మనకి పెద్ద ఇబ్బందిగా ఉండదు. తను తెచ్చిచ్చేసింది. ఇంకా అర్జెంట్ కావాలి అంటే అవి సరే వేస్తాను అన్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత మనకి బోలెడు టైం ఉంటుంది. ఇంకా 2 బ్లౌజులైనా నేను ఈజీ కుట్టగలుగుతాను. ఇప్పుడు ఇది 6 వరకు అయిపోతుందా, 7, 8 వరకు ఈజీ కుట్టేయచ్చు. కానీ చెప్పాను కదా హెవీగా వర్క్ చేయదలుచుకోలేదు, అందుకే ఒక 5, 6 అంతే డైలీ, అంతకు మించి ఎక్కువ కుట్టదలుచుకోలేదు, చాలండి అలా. ఇప్పుడు మొత్తానికైతే ఇదిగోండి ఐదో బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. దీనికి డిజైన్ పెట్టమన్నారు కానీ నేనైతే ఏం డిజైన్ పెట్టలేదు, వేరే డిజైన్ అయితే అనుకున్నాను, అది తర్వాత చూద్దాం. ఎందుకంటే ఫాల్స్ వేసేటివి ఉన్నాయి, అవైతే తర్వాత అయినా వేయొచ్చులే అనుకున్నాను. అందుకనే నార్మల్గా పైపింగ్ వేసి అయితే కుట్టేసాను బ్లౌజు. ఇంకా దీనికి ఓవర్లాక్ చేసేసి ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. హెమ్మింగ్కి అయితే ఇచ్చేసేయాలి. ఇంకా చూసారు కదా బ్లౌజులు అయితే 5 కంప్లీట్ చేశాను 6 వరకు. ఇప్పుడైతే హెమ్మింగ్ అమ్మాయికి ఫోన్ చేశాను, కొత్త హెమ్మింగ్ అమ్మాయి అన్నమాట. అమ్మాయి అంటే అమ్మాయి ఏం కాదు, ఇంకా తను వస్తా అన్నది, అందుకనే ఇంకా రెడీ చేస్తున్నాను పక్కన. తను రాగానే థ్రెడ్స్ అవి చూసేసి ఇచ్చేసేయాలి. హెమ్మింగ్ మళ్ళీ నాకు చాలా ఇబ్బంది అనిపించింది, కానీ ఇప్పుడు తను ఎలా చేస్తుందో ఏంటో తెచ్చిన తర్వాత చూపిస్తాను. అసలు ఫస్ట్ టైం ఇచ్చాను 5 బ్లౌజులు ఒకటేసారి. ఒకటి ఇస్తే బాగుండేదేమో ముందు రోజు, కానీ నాకు కుదరలేదు. ఇంకా 5 బ్లౌజులు ఇచ్చాను. వేరే వాళ్ళు అన్నారు చాలా బాగానే చేస్తుంది, వేరే వాళ్ళ దగ్గర కూడా చేస్తుంది అని చెప్పేసి అన్నారనమాట. అందుకని ఇంకా ఆ నమ్మకంతోనే 5 బ్లౌజులు ఇచ్చేసాను. మరి ఎలా చేస్తుంది ఏంటనేది రేపు చూడాలి, రేపటి వీడియోలో చూపిస్తాను తను బాగా చేసిందా లేదా అనేది. ఇదిగోండి 4 సారీస్ ఫాల్స్ అయితే తనే పిండి తీసుకొచ్చేసింది అనమాట, ఫోల్డ్ చేసి. ఇప్పుడు ఈ ఫాల్స్ అయితే వీటికి వెయ్యాలి. మొత్తానికి నేనైతే అనుకున్న దానికంటే ఎక్కువనే వర్క్ చేయగలనండి. కానీ నా హెల్త్ బాగుంటే నేను ఇంకెంత బాగా కుట్టేదాన్నో నాకే అసలు మైండ్ పోతుందనమాట. ఈ మధ్యలో కొంచెం హెల్త్ సఫర్ అవుతుంది కానీ ఈజీగా 10 బ్లౌజులు కుట్టొచ్చండి. మార్నింగ్ 9కి లేదా 10కి స్టార్ట్ చేసి మధ్యలో 1 అవర్ రెస్ట్ తీసుకున్నా కూడా మనకు 6 వరకు ఈజీగా 10 బ్లౌజెస్ కుట్టొచ్చు. నేను ఇంట్లో ఉన్నప్పుడే అట్లా కుట్టేదాన్ని. కానీ ఇప్పుడు కొంచెం అన్నీ చూసుకోవడము, ఇంట్లో పని, షాప్ మెయింటెనెన్స్ ఇవన్నీ కొంచెం టెన్షన్ అయితే ఉంటుందండి మనసులో. అలా దానివల్ల కొంచెం తగ్గిపోయింది. ఇప్పటికి కూడా నేను అనుకున్నానంటే ఖచ్చితంగా కుట్టగలుగుతాను. కానీ కొంచెం ఇక హెల్త్ పాడు చేసుకోవడం ఎందుకులే అన్ని హెవీగా కుట్టడం అని చెప్పేసి నార్మల్గా నేను ఏవి అర్జెంట్ ఉంటే అవి డిసైడ్ చేసుకొని కుట్టేస్తున్నాను. మొత్తానికైతే ఇదిగోండి నాలుగు సారీస్ అయితే ఫాల్స్ పీకో కూడా అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసి నీట్గా వాళ్ళు ఇచ్చిన సంచులు అయితే పెట్టేస్తాను. ఎందుకంటే తను మళ్ళీ ముడతల్లాగా ఉంటే హెమ్మింగ్ చేసుకోవడానికి రాదు కదా, అందుకని. ఇవి ఫాల్స్ అయిపోయే వరకు 8 అయిందనమాట. అంటే మధ్యలో ఒక 1.5 1 అవర్ కాదు, ముప్పావు గంట మళ్ళీ వేస్ట్ అయింది. ఎందుకంటే ఒక కస్టమర్కి నిన్న ఒక చిన్న ఫ్రాక్ కుట్టాను. ఆ ఫ్రాక్ చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. బేబీ ఫ్రాక్ ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చి ఫ్రాక్ కుట్టమన్నారు. అది కుట్టాను. కుడితే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఇది వస్తుందా 6 మంత్స్ బేబీకి చిన్నగా ఉంది అని చెప్పేసి వచ్చింది. అసలు అది అంత కాదు, 1 ఇయర్ బేబీకి కూడా వస్తుంది అని నేను అన్నాను. తనేమో వస్తుందో లేదో అని డౌట్గా ఉంది అని అన్నది. మెజర్మెంట్స్ ఏం తీసుకోము, 6 మంత్స్ 1 ఇయర్ బేబీకి వస్తుంది, ఇంకా 1 ఇయర్ బేబీకి వస్తుంది, 6 మంత్స్ బేబీకి రాదని అంటున్నావు ఏంటని చెప్పేసి ఆ అమ్మాయితో తనతో చాలాసేపు మాట్లాడాను అనమాట. ఇంకా కొంచెం క్లోజ్గా మాట్లాడతారు కాబట్టి చాలాసేపు అది ఇది మాట్లాడుకుంటూ అలా వేస్ట్ అయిపోయింది టైము. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత అవి కుట్టేసి ఫాల్స్ అయితే కుట్టేసాను అనమాట. అలా 8 అయిందనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది కదా మనకి, 8 వరకే అవి కంప్లీట్ అయిపోయినాయి సారీస్. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఏం చేశాను అంటే ఇదిగోండి హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఇంకా రేపటి కోసం కుట్టే వాటికి లైనింగ్స్ అయితే తీసుకుంటున్నాను. లైనింగ్స్ తీసుకొని వాటిని మనం కట్ చేసుకొని ఇంటికైనా తీసుకెళ్ళాలి, లేదంటే ఇక్కడ ఆరేస్ అయినా వెళ్ళాలి. ఇంక ఇప్పుడు కట్ చేసుకున్న కట్ చేసుకోవచ్చు, కానీ నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదండి. ఇంటికి వెళ్ళి మళ్ళీ వంట చేసుకోవాలి. టైం అయితే 9 లోపు అయితే వెళ్ళాలి. నేను 8:30కి అట్లా ఇంటికి వెళ్తాను, కానీ ఈరోజు కొంచెం లేట్ అయ్యేటట్టే ఉంది. ఇంకొక కస్టమర్ అయితే ఫోన్ చేశారు వస్తున్నా అని చెప్పేసి. తనైతే కొన్ని మళ్ళీ ఫ్రాక్స్కి సంబంధించిన క్లాత్లు అయితే తీసుకొస్తా అన్నారు. మన దగ్గర ఉన్న ఒక క్లాత్ తీసుకుంటా అన్నారు కట్ సారీ. అలాగే తను ఒక డ్రెస్కి సారీ అయితే ఇస్తా అన్నారు. అవి వీడియోలో చూపించలేదు, రేపటి వీడియోలో చూపిస్తాను నేను తను ఏం తెచ్చింది అనేది. తన కోసం కొంచెం వెయిట్ చేశాను అనమాట, అందుకనే టైం కొంచెం ఎక్కువ అయిపోయింది నైట్.
ఇంకా వెళ్ళిపోయే ముందే ఇలా మనకి కొన్ని కస్టమర్స్ కొంతమంది అయితే వచ్చి ఇచ్చారనమాట. అండ్ ఇంకో కస్టమర్ కూడా రేపు మార్నింగ్ వస్తా అని చెప్పేసి ఫోన్ చేశారు, కొత్త కస్టమరు. మరి తనేం చేస్తారు ఏంటనేది, ఏం తెస్తారనేది నేను రేపటి వీడియోలో చూపిస్తాను. ఇంకా ఫుల్ అయితే వర్క్ అయితే ఉందండి, ఇంకా వస్తానే ఉన్నాయి. తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే శ్రీరామనవమి వరకు నేను అందిస్తానో లేదో, ఎందుకంటే ఇక్కడ జాతర ఉంటుంది కాబట్టి చాలా మంది ఇస్తున్నారు అనమాట వర్క్ అయితే మనకి. కానీ చూడాలి. చూసారు కదా 9 అయింది, ఎంత అలసిపోయానండి. ఇల్లు చూసారా ఎలా ఉందో, దీన్ని అయితే ఇప్పుడు క్లీన్ చేసేసుకొని ఇదిగోండి చూసారా సింక్ దగ్గర ఎలా చేసి పడేశారో. ఇప్పుడు అన్నం పెట్టేసి ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇల్లంతా నీట్గా తుడిచేసి ఊడ్చేసి ఇంకా అన్నం అయితే తినాలి. మా వారైతే ఈరోజు లేట్గా వస్తా అన్నారు. ఇంకా మేమైతే ముగ్గురం తినేసేయాలి. ఇంకా మార్నింగ్ పప్పు ఉంటుంది, కొంచెం టమాటా పచ్చడి తెప్పించుకున్నాను, పాపడాలు వేపుకొని తింటున్నాం మేము ముగ్గురము. మా వారైతే 11 అవుతుంది అన్నారు. చూసారుగా కొన్ని కొన్ని టిప్స్ ఉపయోగించి అయితే నేను ఇలా ప్లాన్ చేసుకుని రోజుకు 5 బ్లౌజులు కాదు ఎక్కువ బ్లౌజులు కుట్టడానికి కూడా నేను ఇలా టైం అనేది సెట్ చేసుకుంటాను. మీకు ఇందులో ఏవి ఉపయోగపడ్డాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు మరిన్ని టైలరింగ్ టిప్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు మంచి మంచి టిప్స్తోని మంచి మంచిగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.